హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to GLS farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు వచ్చేసి మనం ఫీల్డ్ విజిట్ లో భాగంగా ఇంకొల్లు దగ్గర చందలూరు గ్రామంలో ఉన్నాం అనమాట. ఈ చందలూరులో వచ్చేసి ఫస్ట్ జైస్వాల్ ప్రో, ధృవ, కైరో ఈ మూడు మందులు వాడిన రైతు అయితే ఇతనే అనమాట, బాబురావు గారు. వాడిన తర్వాత రిజల్ట్ ఎలా ఉంది ఏంటి అనేది రైతు మాటలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్కారం.
చందలూరులో ఫస్ట్ జైస్వాల్ ప్రో గానీ ధృవ గానీ కైరో మీరే వాడారనమాట. మీ ఫీల్డ్ చూసుకొని ఇక్కడ చుట్టుపక్కల రైతులందరూ కూడా తెప్పించుకోవడం జరిగింది. వాడిన తర్వాత అసలు ఏం తేడాలు గమనించారండి మీరు?
ఇది జైస్వాల్ ప్రో అనేది వైరస్ కంట్రోల్ సార్.
ఇది జైస్వాల్ ప్రో సార్, ఇది జైస్వాల్ ప్రో
ఇది కంట్రోల్ బాగుంది సార్.
వైరస్ కి ఏ విధంగా ఉంది? మీరు స్ప్రే చేయక ముందు ఏ విధంగా ఉంది, స్ప్రే చేసిన తర్వాత ఏ తేడా గమనించారు?
చేసి ఆల్రెడీ ముందుగానే వేసుకుంటే అటాక్ కాకుండా ఉంటే, ఒకవేళ అటాక్ అయినా వచ్చిన మొక్క కాకుండా పక్కన అంతా కంట్రోల్గా ఉంటుందని చెప్పారు సార్.
ఆ విధంగానే పనిచేసిందండి.
పనిచేసింది సార్, అది బాగానే ఉంది.
ఇది వచ్చేసి మనకి ధృవ సార్. ధృవ ఏ విధంగా ఉంది? మీరు ధృవ
ధ్రువ అంటే పూతల ట్రిప్స్కి పురుగుకి, నల్ల తామర పురుగుకి, ఎర్ర నల్లికి పనిచేసింది అన్నారు సార్.
పూతలో నల్ల తామర పురుగులు, ఎర్రనల్లికి పై ముడతకు పనిచేస్తుంది. మీకు ఏ విధంగా కనపడింది ఫీల్డ్ ఇప్పుడు వాడిన?
అంతకుముందు కొద్దిగా మొద్దు బారినట్టుగా, కొద్దిగా బోజు బారినట్టుగా ఉంది సార్. ఇది వేసినాక కొత్త చిగురు పెట్టి బాగా పూత బాగా వచ్చింది సార్.
బూజు బారినట్టుగా ఉంది.
ఇది కూడా కైరో అనేది పూత, ఇది వేసినాక కూడా పూత బాగా వచ్చింది సార్, బాగానే ఉంది, బాగుంది సార్.
కైరో ఫ్లవరింగ్ అది బాగా వచ్చింది. క్రాప్ సెట్ మనకి ఏంటంటే మెయిన్ ఇప్పుడు ఈ డిసెంబర్ జనవరిలోని క్రాప్ సెట్ చేసుకోవాలనుకుంటే ఈ టైంలో మనం ఈ ధృవ దాంతో పాటు కైరో ఖచ్చితంగా స్ప్రే చేసుకోవాలి వాడు రైతులు.
అవును సార్.
ఎందుకంటే ఈ ధృవ అనేది ఏంటంటే మనకి ఎర్రనల్లి కానీ నల్ల తామర పురుగులు ఉధృతిని తగ్గించి మనకి ఆ పై ముడత ఏమైనా ఉన్నా కానీ కింద ముడత ఉన్నా కానీ క్లియర్ చేసేసి మనకి మంచి గ్రోతింగ్ అనేది, న్యాచురల్ గ్రోతింగ్ అనేది రావడం జరుగుతుందండి. ఈ ధృవ కైరో వచ్చేసి మనకి ఏంటంటే ఫ్లవరింగ్ సంబంధించి మీరు వాడారు కాబట్టి ఫ్లవరింగ్ ఏ మాదిరి కనిపిస్తుందండి మీకు? వచ్చే ఎగురులు ఎలా ఉన్నాయి మీకు?
సార్ ఇట్నా ఉండే సార్, మామూలుగా మొత్తం ఇగురంతా బాగా బోజుబారు ఉండదు, మొత్తం ఇగురు వచ్చేసింది.
ఓకే, బూజుబారింది అనేది అంటే ఎగురు వచ్చేసింది.
అంతే, బాగానే ఉంది సార్.
క్రాప్ సెట్ ఏ విధంగా అవుతుందండి?
మొత్తం అయిన మట్టి చేను మొత్తం బాగానే ఉంది.
చేను మొత్తం బాగా ఉంది. నేను దారిలో, మీరు దారిలో ఉన్నారు, ఫీల్డ్ మీ ఫీల్డ్ దారిలో ఉంది. మన సబ్స్క్రైబర్స్ అనమాట వీళ్ళు. దారిలో వెళ్తుంటే ఫీల్డ్ లో వచ్చి మీట్ అవ్వడం జరిగింది అనమాట.
అవునవును.
మన ఛానల్ రెగ్యులర్ గా చూస్తూ ఉంటారంట.
అన్న అన్న రెగ్యులర్ ఛానల్ చూస్తూ ఉంటాం మేము.
అదే సార్, ఇప్పుడు ఓవరాల్ గా అయితే మీకు ఫీల్డ్
బాగానే ఉంది సార్. మరొక టైం వాడదాం అనుకున్నాను సార్ నేను ధ్రువ.
మళ్ళీ ఇంకోసారి వాడాలనుకున్నారు. రైతు మాటలో మీరే విన్నారు కదా, మూడు వాడారనమాట. జైస్వాల్పూర్ ఏంటంటే మనకి వైరస్ మీద బాగా పనిచేస్తుంది, పక్క చెట్టుకి అటాక్ అవ్వకుండా కంట్రోల్ చేస్తుంది. ఈ ధృవ ఏంటంటే నల్ల తామర పురుగు, పోతలో నల్ల తామర పురుగులు అనేవి ఉధృతి ఎక్కువగా ఉందన్నమాట. అంటే వాటి ఉధృతిని కంప్లీట్ గా నివారించుకోకుండా వాటి ఉధృతిని తగ్గిస్తుంది. అంటే ఇప్పుడు కంప్లీట్ గా పోవటం అనేది ఏది ఉండదు అనమాట. మనకు ఉధృతిని తగ్గించుకొని వేరే వేరే మన కాంబినేషన్స్ లో మందులు స్ప్రే చేసుకుంటే వాటి ఉధృతిని తగ్గించుకోవచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా ధృవ దాంతో పాటు కైరో వచ్చేసి మనకి క్రాప్ సెట్ చేసుకోవడానికి, ఈ ఫ్లవరింగ్ అనేది అధికంగా ఫ్లవర్ రావడానికి, దాంతో పాటు గ్రోతింగ్ మంచిగా రావడానికి, సైడ్ బ్రాంచెస్ బాగా రావడానికి, ఫ్లవర్ డ్రాప్ అవ్వకుండా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి కైరోని ఖచ్చితంగా కూడా కైరో, ధృవ ఇవి రెండు కూడా ఖచ్చితంగా రైతులు ఇప్పుడు ఈ టైంలో స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి సాధించడానికి అవకాశం ఉంటుంది. ఇక వీడియోతో ఇంతటితో ముగిస్తున్నాను. ఈ వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్.